హలో మామ్స్, ఎలా ఉన్నారు? ప్రతి చిన్న విషయానికి ప్యానిక్ అవుతున్నారా? బేబీ ఏడ్చినప్పుడు, ఇంట్లో వర్క్స్ అన్నీ పెండింగ్లో ఉన్నప్పుడు, హెల్త్ సపోర్ట్ చేయలేనప్పుడు, ఇలా ప్రతి చిన్నదానికి ప్యానిక్ అవుతున్నారా? నేను కూడా అలాగే ఫీల్ అయ్యాను. బట్ ఇప్పుడు నేను కొన్ని సింపుల్ స్టెప్స్ ఫాలో అవుతున్నాను. అవేంటో ఈరోజు నేను మీకు షేర్ చేస్తాను. Step one, be calm, take a long breath. ఇలాగే మీరు కంటిన్యూ చేస్తూ వెళ్తే మాత్రం చాలా టైర్డ్ అయిపోతారు. ఫస్ట్ కామ్ అవ్వండి, ఒక లాంగ్ బ్రీత్ తీసుకోండి, రిలాక్స్ అవ్వండి. Step two, identify what is your problem first. సైలెంట్గా ఉండొద్దు, సింపుల్గా మీ ప్రాబ్లమ్ని ఐడెంటిఫై చేయండి. ఇక్కడ మీకు కొంచెం కష్టంగా ఉంటుంది, బట్ ట్రై చేయండి. Step three, list out your problems or works, but select only one. అన్నీ ఒకేసారి చేయాలి అనుకోకండి. ఒకే ఒక పని మీద కానీ ప్రాబ్లం మీద కానీ ఫస్ట్ ఫోకస్ చేయండి. Step four, start with small step. ఒక స్మాల్ స్టెప్తో స్టార్ట్ చేయండి. అది చిన్నదైనా పర్వాలేదు, కానీ అది మీకు నచ్చిన పని అయి ఉండాలి. Step five, repeat the steps every day. Daily ఒక చిన్న స్టెప్ కూడా చాలా చేంజ్ ఇస్తుంది. యాక్షన్ తీసుకున్న ప్రతిసారి మనలో కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ఏ స్టెప్ తీసుకోకుండా అలా వెయిట్ చేయడం వలన స్ట్రెస్ పెరుగుతుంది తప్ప ఎటువంటి ప్రయోజనం ఉండదు. ఈ స్టెప్స్ అన్నీ నేను రోజు ఫాలో అవుతాను, నాకు చాలా హెల్ప్ అయింది. మీరు కూడా ట్రై చేసి నన్ను ట్యాగ్ చేయండి. ఈ వీడియో అవసరమైన వాళ్ళకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రియల్ స్టోరీస్ కోసం అండ్ సపోర్ట్ కోసం నన్ను ఫాలో చేయండి. ఈరోజే జాయిన్ అవ్వండి మన న్యూ మామ్స్ గ్రోత్ హబ్ కమ్యూనిటీలో to restart your careers and fulfil your dreams. Let's build a powerful community.